Mansoorabad LB Nagar నియోజకవర్గము మన్సూరాబాద్ డివిజన్లో కెనరా బ్యాంక్ దగ్గర Sahara state gate,
Sahara state petrol bunk.
Sahara state.
Sahara state second gate petrol bunk.
Sahara estate second gate petrol bunk దగ్గర ఉన్నటువంటి
ये इधर इधर का लगाना निकल दो उधर
భగవాన్ రెడ్డి స్వామి ఆశ్రమంలో ఉన్నాం. ఇక్కడ గోశాల కూడా ఉంది. గోమాతలు చాలా ఉంటాయి ఇక్కడ. గోవుల మీద ఇష్టం ఉండేవాళ్ళు, గోమాతను పూజ చేసుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి పూజ చేసుకోవచ్చు. ఇక్కడ చాలామంది కూడా గోమాతను పూజించే వాళ్ళు జాతి అంటే మన ఏదైతే మన భారతీయ జాతి ఉన్నటువంటి ఆవులను, కపిల ఆవులను కాకుండా వేరే దేశం యొక్క జాతి ఆవులను పూజిస్తుంటారు. కానీ మన జాతి అంటే భారతదేశం యొక్క జాతి ఉన్నటువంటి ఆవులు. మరి మీరు ఇక్కడ గోశాల చాలా పెద్దగా ఉంది. గోవులు ఇక్కడ నంది అంటే ఎద్దులు కూడా ఉంటాయి. మీరు చూడవచ్చు. ఇక్కడ ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి పూజ చేసుకోవచ్చు. మరి వాళ్ళ చేతనైనంత వరకు గడ్డి కానీ అన్నిటిని కూడా మీరు ఇక్కడ పెట్టొచ్చును. గోమాతలు ఇక్కడికి వచ్చి పూజించవచ్చు. మరి ఇక్కడ భగవాన్ రెడ్డి స్వామి చాలా ఆవులను, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో ఆవులను కూడా ఆయన పూజిస్తుంటాడు. ఆశ్రమంలో ఒక హైదరాబాద్లోనే ఒక మనిషి అంటే ఒక స్వామీజీ గోశాలలోనే ఉండి ఇక్కడికి వచ్చి మరి మంచి చెడు కూడా చూస్తుంటారు. గోశాల మీరు చూడొచ్చు. మన్సూరాబాద్ ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని మన్సూరాబాద్ డివిజన్లో Sahara estate gate to petrol bunk దగ్గర గోశాల ఉంది. మీరు ఈ గోశాలకు గోవులు పూజించే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి గోమాతలను పూజించుకోవచ్చు. గోమాతను పూజించుకొని వాళ్ళ చేతనైన మేరకు గోవులకు సహాయ సహకారాలు అందించవచ్చు. గో మీద ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎవరైనా వచ్చి గోమాతకు పూజ చేసుకోవచ్చు. చూడొచ్చు మీరు, కపిల ఆవు చాలా తక్కువగా ఉంటాయి ఇలాంటి ఆవులు.
ఆశ్రమంలో నంది అంటే ఎద్దు కూడా చూడండి. బందోబస్తు ఇక్కడ మన భారతీయ జాతి మేలైన జాతి, మనం ఏ ఆవులు అయితే పూజించాలో ఆ ఆవు యొక్క జాతి మాత్రం ఇక్కడ ఉంది. భగవాన్ రెడ్డి స్వామీజీ ఆశ్రమంలో గోవులు పూజించుకునేటటువంటి మహిళలు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి గోమాత పూజించుకోవచ్చు. గోమాతను పూజించుకొని మరి వాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా తీసుకోవచ్చు. ఇక్కడ భగవాన్ రెడ్డి స్వామీజీ ఆశ్రమము మన్సూరాబాద్ ఎల్బీ నగర్ డివిజన్లోని Mansoorabad Sahara estate gate 2 petrol bunk వద్ద ఎవరైనా సరే చెప్తారు భగవాన్ రెడ్డి స్వామీజీ యొక్క ఆశ్రమం అంటే. ఇక్కడ చాలా గోవులు కూడా చాలా ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. చాలా గోవులు ఉన్నాయి ఇక్కడ ఆశ్రమంలో. గోశాలలో మీరు చాలా పూజించుకునే వాళ్ళు ఎవరైనా ఆశ్రమానికి వచ్చి గోవులను మీరు పూజించుకోవచ్చు. మేలైన జాతి ఆవులు, వాటిని చాలా చక్కగా కన్న పిల్లల్లాగా ఆయన పెంచుతుంటారు. ఇక్కడ చాలా మంది గోవులు అంటే గోశాలలో వదిలిపెడతారు, కానీ చూడండి మేము పడుకునేటందుకు కింద బెడ్ లాగానే కూడా ఏర్పాటు చేసినటువంటి విజువల్స్ మీరు చూడొచ్చు. గోశాల పవిత్రమైన గోశాల. మీరు వచ్చి ఇది చేతనంత వరకు మరి సేవా కార్యక్రమం చేయొచ్చు, పూజ చేయొచ్చు. చాలా పెద్ద గోశాల. భగవాన్ రెడ్డి స్వామీజీ తన ఆశ్రమంలో గోవులను ఆయన ఇక్కడ గోవులను చాలా ప్రత్యేకంగా సొంత పిల్లల్లాగా దైవంలాగా పూజించేటటువంటి శాల. మీరు దేశంలోనే చాలా తక్కువ చూసి ఉంటారు, చాలా తక్కువ చూసి ఉంటారు దేశంలోనే ఇలాంటి ఆశ్రమాలు. గోవుల మధ్యలోనే ఆయన జీవనం కూడా గోవుల మధ్యలోనే సాగుతుంది. పూజించుకున్న వారు ఎవరైతే గోవులను పూజించాలనుకున్న వాళ్ళు మరి ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహించుకోవచ్చు. పూజలతో పాటు మరి మంచి చెడు అంటే ఏదైనా దైవ కార్యక్రమాలు కానీ, దైవం కానీ, మనుషులకు పట్టినటువంటి చెడు ఏమున్నా సరే ఆశ్రమంలో మరి ఆయన చూస్తుంటారు. ఎల్బీ నగర్ నియోజకవర్గం మన్సూరాబాద్ డివిజన్లో గోశాల. ఎల్బీ నగర్ అద్భుతమైనటువంటి గోశాల.
LB Nagar నియోజకవర్గంలోని మన్సూరాబాద్ డివిజన్లో భగవాన్ రెడ్డి స్వామీజీ ఆశ్రమంలో గోశాల, గోవులను ప్రత్యేకంగా పూజించినటువంటి ప్లేసు. మీరు ఎవరైనా సరే సిటీయే కాదు, హైదరాబాదే కాదు, తెలంగాణ ప్రాంతం నుంచి ఎవరైనా వచ్చి ఇక్కడ గోవులను పూజించుకోవచ్చు. వాళ్ళకు చేతనైన మేరకు కూడా ఇక్కడ వాటికి దాన లాంటి కార్యక్రమాన్ని కూడా చేసుకోవచ్చు. Sahara estate gate to petrol bunk దగ్గర భగవాన్ రెడ్డి స్వామీజీ యొక్క ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమంలో గోవులు మీరు చూడవచ్చు, ఎంత కన్న తల్లిలాగా మరి వాటిని చూస్తూ ఉంటాడు స్వామీజీ. ఇక్కడ మరి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మంచి చెడులు కూడా చూస్తుంటారు. అంటే దయ్యం పట్టినా దేవుడు వచ్చినా కూడా నోరు రాకపోతే అలాంటి కార్యక్రమాలు కూడా మరి భగవాన్ రెడ్డి స్వామీజీ చూస్తుంటారు. గోవులు మాత్రం ఈ గోఆశ్రమంలో ఇక్కడే అంటే ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా వీటి మధ్యలోనే గడుపుతుంటాడు. మీరు చూడొచ్చు. మేలైనటువంటి జాతి, మేలైన జాతి ఆవులు. మరి మేలు జాతి ఆవులు మీరు చూస్తున్నారు. కపిల ఆవు. ఇక్కడ అన్ని జాతులు అంటే మన భారతదేశానికి సంబంధించినటువంటి ఆవులన్నీ ఇక్కడ ఉంటాయి. పూజ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి పూజలు చేసుకోవచ్చు. హిందూ ధర్మం ప్రకారము గోవుకు ప్రత్యేకమైనటువంటి ఉంది. మరి ఇక్కడ గోవును పూజించుకునేటటువంటి చాలా ప్రత్యేకంగా మీకు అడ్రస్ కొరకు మాత్రం ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కామినేని హాస్పిటల్స్ నుంచి సారా ఎస్టేట్, కామినేని హాస్పిటల్ పక్కనే రోడ్డు నుండి Sahara estate gate to petrol bunk దగ్గర భగవాన్ రెడ్డి స్వామి యొక్క ఆశ్రమం ఉంటుంది. ఇక్కడ అన్ని రకాల భారత దేశానికి సంబంధించిన జాతి ఆవులన్నీ ఇక్కడ ఉంటాయి. చూడండి మీరు, నంది ఈశ్వరుడు, గోమాత, మరి అన్ని రకాల మేలైన జాతి అయినటువంటి మొత్తం ఆశ్రమం మొత్తం ఇక్కడ ఉంటుంది. ఇక్కడే మరి స్వామీజీ ఉంటారు, ఇక్కడే చూస్తుంటారు. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి మీకు తోచిన మేరకు దాన ధర్మాలు చేయొచ్చు. ఇక్కడ మీకు ఎంత చేతనైతే అంత దాన ధర్మాలు చేసేటటువంటి అవకాశం ఉంది. వాటికి ఆహారం ఒక పూట పెట్టి కూడా మీరు మరి ఎందుకంటే అంతరిస్తున్నటువంటి జాతిని రక్షించటందుకు ఆయన ముందుకెళ్తున్నారు. చాలామంది దాన ధర్మాలు చేస్తుంటారు. గోవును పూజించాలని గుళ్ళకెళ్ళి బొట్లు పెడుతుంటారు. కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఆశ్రమాన్ని మీరందరూ కూడా దర్శించుకొని మరి వాటికి పెట్టినట్టయితే ఆహారాన్ని ఏదో పూట అందించినట్టయితే మీరు చాలా పుణ్యం చేసిన వాళ్ళే అనుకోవచ్చు. గోమాతను పూజించిన వాళ్ళు అందరూ కూడా మరి వచ్చి ఇక్కడ మరి ఆయన యొక్క ఆశ్రమంలో కుక్కలు కూడా చాలా జాగ్రత్తగా పెంచుతుంటారు. చూడొచ్చు మీరు ఈ లైన్లో.
కుక్కలు కూడా మంచి కుక్కలన్నా జంతువులు అంటే ఆయనకు చాలా ఇష్టం. భగవాన్ రెడ్డి ఆశ్రమము గోశాల. మీరు ఎప్పుడైనా వచ్చి ఈ ఆశ్రమంలో పూజలు నిర్వహించుకోవచ్చు. మేలైనటువంటి జాతి ఆశ్రమము. మేలైనటువంటి జాతి ఆవులు మీరు చూస్తున్నారు. భగవాన్ రెడ్డి స్వామీజీ యొక్క ఆశ్రమము. మేలైనటువంటి జాతి ఆవులు. ఆశ్రమానికి వచ్చి మీరు మరి ఈ ఆవులను పూజించుకునే అవకాశం మీకుంది. మేలు జాతి ఆవులు మీరు పూజించుకునే అవకాశం ఉంది ఇక్కడ. తోచిన మేరకు కూడా మీరు సహాయ సహకారాలు అందించవచ్చు. గత సంవత్సరాల నుంచి కూడా గోమాతను పూజిస్తూ గోమాతలకు ఎంతో సేవకార్యాలు అందిస్తున్నటువంటి భగవాన్ రెడ్డి స్వామీజీ ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని Mansoorabad division, Kamineni hospital lane, Sahara estate gate 2 petrol bunk దగ్గర భగవాన్ రెడ్డి స్వామీజీ ఆశ్రమం ఉంటుంది. ఈ ఆశ్రమంలోనే వివిధ రకాల మేలైన భారతదేశ జాతి ఆవులన్నీ ఇక్కడ ఉంటాయి. గోపూజ చేసుకునే వాళ్ళు, గోపూజ చేసేవాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి పూజ నిర్వహించుకొని మీ చేతనైన సహకారము మరి గోపూజకు నిర్వహించుకోవచ్చు. గోవును పూజించే వాళ్ళు సనాతన ధర్మంలో చాలా మంది ఉన్నారు. ఎక్కడ గో ఆశ్రమాలు ఉన్నాయో చాలా మంది కూడా తెలవట్లేదు. సో మీకు అడ్రస్ కొరకము ఎల్బీ నగర్ నియోజకవర్గం, మన్సూరాబాద్ డివిజన్, కామినేని హాస్పిటల్ పక్క lane, Sahara estate gate 2 petrol bunk దగ్గర భగవాన్ రెడ్డి స్వామి ఆశ్రమం అంటే ఎవరైనా చెప్తారు. పక్కన మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. కామినేని హాస్పిటల్ నుంచి రావచ్చు, ఇటు ఎమ్మిరెడ్డి గార్డెన్ రోడ్ నుంచి కూడా రావచ్చు. Sushma theatre opposite lane, Emmireddy garden lane, అక్కడి నుంచి వచ్చిన మీకు కెనరా బ్యాంకు, ఇప్పుడు కెనరా బ్యాంక్ ఏటీఎం కానొస్తుంది, అక్కడి నుంచి రావచ్చు. హిందూ ధర్మంలో గోవును పూజించేటటువంటి గొప్ప ప్రత్యేకమైనటువంటి ఆచారం ఉంది. గోవును పూజించే వాళ్ళు ఎవరైనా సరే సిటీలో మరి ఇక్కడికి గోవులను ఏ టైంలో వచ్చి మీరు పూజ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. మీకు చేతనైనటువంటి దాన ధర్మాలు కూడా చేయొచ్చు భగవాన్ రెడ్డి స్వామీజీ ఆశ్రమంలో.
గోవులు మరి చాలా మేలైన రకాల గోవులు ఉన్నాయి, మీరు చూస్తున్నారు. భగవాన్ రెడ్డి స్వామీజీ మరి ఇక్కడే ఉండి వాటి మేలు చూసుకుంటూ ఉంటారు. భగవాన్ రెడ్డి స్వామీజీ గోవులను రక్షించడానికి ఆయన సంవత్సరాల నుంచి కూడా మీరు చక్కగా ఎంత చక్కగా పెంచుతారంటే వాటికి వర్షం రాకుండా, ఎండ రాకుండా, ఫ్యాన్లు ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఫ్యాన్స్ చూడొచ్చు మీరు. ఒక ఇంట్లో ఉన్నటువంటి షెడ్లో ఉన్నటువంటి చిన్న పిల్లలు కానీ వృద్ధులు కానీ ఎలా చూసుకుంటారో ఫ్యాన్స్ కూడా ఫిట్ చేసి గాలికి వాటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా. మీరు గోమాతను పూజించాలనుకునే వాళ్ళు హైదరాబాద్లో కానీ తెలంగాణ ప్రాంతంలో ఎవరైనా సరే భగవాన్ రెడ్డి స్వామీజీ ఆశ్రమానికి వచ్చి మీరు గోవుల పూజ చేసుకోవచ్చు. చాలామంది ఏ ఆవును పూజించాలో కూడా చాలామందికి తెలియదు. భారతదేశ జాతి మేలైన జాతి ఆవులను పూజించాలనే విషయం కూడా చాలామందికి తెలియదు. ఆవు అనగానే ఏ ఆవు అయినా సరే దాని దగ్గరికి వెళ్ళి పూజిస్తుంటారు. మరి మేలైన జాతి మన హైందవ జాతి పూజించేటటువంటి గోవులు కపిల ఆవు, మరి అన్ని కలర్స్ ఆవు, తెల్లగా ఉంది, తెల్ల ఆవులు, రెడ్, నల్ల, కపిల ఆవు అంటారు నల్లదాన్ని. సో కపిల ఆవులు కూడా ఇక్కడ ఉన్నాయి. పూజ చేసుకున్నటువంటి అవకాశం, గోవును పూజించినట్టు అవకాశం ఎప్పుడైనా రావచ్చు మీరు 24 అవర్స్లో గోవును పూజించేటటువంటి వాళ్ళు. ఆశ్రమము భగవాన్ రెడ్డి స్వామీజీ ఆశ్రమము, LB Nagar నియోజకవర్గం, Mansoorabad division, Sahara estate gate 2 petrol bunk పక్కనే. చాలా విశాలమైనటువంటి ప్లేసు. చూడొచ్చు మీరు ఇక్కడ. చాలా విశాలమైనటువంటి ప్లేసు. గో ఆశ్రమము, భగవాన్ రెడ్డి స్వామీజీ ఆశ్రమము. మీరు ఏ సమయంలోనే రావచ్చు.
Bhagavan Reddy Swamiji ఆశ్రమము, గోశాల, గోవును పూజించేటువంటి ప్రదేశము. ఎప్పుడైనా మీరు ఈ ప్రదేశానికి వచ్చి గోమాతను పూజించుకునే అవకాశం ఉంది. ఎల్బీ నగర్ నియోజకవర్గం, Mansoorabad division, Sahara estate gate 2 petrol bunk దగ్గరలో భగవాన్ రెడ్డి స్వామీజీ. గోమాతను పూజించే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి పూజ కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. భగవాన్ రెడ్డి స్వామీజీ ఆశ్రమము, గోశాల. మీరు హైదరాబాద్ ఏ ప్రాంతం నుంచి వచ్చినా ఇక్కడ గోవును పూజించుకోవచ్చు. ఇక్కడ చాలా చక్కటి అనువైన ప్లేసు. ఎల్బీ నగర్ నియోజకవర్గము, మన్సూరాబాద్ డివిజన్. మీరు చూడండి, గోమాతను ఎంత పవిత్రంగా పూజించబడుతుంది ఇక్కడ. ఫ్యాన్లు, షెడ్, వర్షం రాకుండా, ఎండ కొట్టకుండా వాటికి ఆహారం పెట్టేటందుకు ఈ యొక్క కెనాలు, సమయానికి 3 పూటల వాటరు అన్ని కూడా నిర్వహిస్తుంటారు ఇక్కడ. గోవును పూజించవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి ఆశ్రమానికి వచ్చి, ఆశ్రమానికి రావడం కాదు, దయ్యం పట్టిన వాళ్ళు, భూతం, దయ్యము, భూతము, ఎవరికైనా దేవతలు కూడా ఆవలించిన వాళ్ళందరినీ కూడా స్వామీజీ నయం చేస్తుంటారు ఇక్కడ. ఎవరైనా రావచ్చును, 24 అవర్స్ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి గోవును పూజించుకోవచ్చు మీరు ఎవరైనా. మేలైన జాతి అంటే భారతదేశ జాతి ఆవులు మాత్రం ఇక్కడ ఉంటాయి. కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన ఆవులను మరి మన పిలుచుకునేటటువంటి కుక్కలు కూడా ఇక్కడ చాలా అంటే పవిత్రంగా ఆయన పూజిస్తుంటాడు వాటిని అన్నిటిని కూడా.
మీరు చూడొచ్చు. భగవారెడ్డి స్వామి ఆశ్రమము, ఎల్బీనగర్ నియోజకవర్గం, మన్సూరాబాదు గోశాల. గోవును పూజించుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహించుకోవచ్చు. 24 అవర్స్. చాలా పెద్ద ఆశ్రమము. ఫ్యామిలీలతోటి కూడా రావచ్చు, గోవును పూజించుకోవచ్చు. మీరు చేతనైనటువంటి సహాయ సహకారాలు అందించుకునేటటువంటి అవకాశం ఉంది. నా జాతి ఆవులు ఏ రోజైనా మీరు అనుకునే రోజు ఏ రోజైనా రావచ్చు ఇక్కడికి. గోవును పూజించుకునేటటువంటి అవకాశం మీ అందరి మీద ఉంది. ఎందుకంటే అంతరించిపోతున్నటువంటి జాతిని ఇక్కడ మరి స్వామీజీ తన ఆశ్రమంలో వాటి అన్నిటికీ ఆశ్రమం కల్పిస్తున్నాడు, ఆశ్రయం కల్పిస్తున్నటువంటి విజువల్స్ మీరు చూస్తున్నారు. మేలైన జాతి ఆవులు చాలా ఉన్నాయి ఇక్కడ ఈ ఆశ్రమం మీరు చూడొచ్చు. భగవారెడ్డి స్వామీజీ ఆశ్రమము, LB Nagar, Mansoorabad, sir estate gate 2. మేలైన జాతి ఆవులు మీరు చూడొచ్చు. మీ తోచిన మేరకు సహాయ సహకారాలు అందించేటటువంటి అవకాశం కూడా ఇక్కడ ఉంది. గోవులు తినేటటువంటి పచ్చిగడ్డి కానీ పొట్టు కానీ ఏదైనా మీరు ఇక్కడికి దానం చేయొచ్చు. అరటి పండ్లు అలాంటివి కాకుండా గోమాత తినేవి గడ్డి, పచ్చిగడ్డి, పొట్టు, పల్లి పొట్టు ఇలాంటివి, కంది పొట్టు ఏవైనా సరే మీరు ఎండుగడ్డి లాంటివి. ఎండుగడ్డి అయితే ఇక్కడ నేను ఎన్నడూ చూడలేదు. మొత్తం స్వామీజీ వీటి కోసము నిత్యం పచ్చిగడ్డి దాదాపు 1,00,000 రూపాయలు నెలకు ఖర్చు పెడుతున్నటువంటి అంశం గోమాతల మీద. చూడండి, వాటర్ పోసేటటువంటి టబ్బులు చూడండి. మరి స్వామీజీకి గోమాతలు అంటే ఎంత ఇష్టమో మీరే చూడొచ్చు. వాటర్ పోసేటటువంటి టబ్బులు చాలా జాగ్రత్తగా, ఫ్యాను అన్నీ కూడా మరి ఇక్కడ స్వామీజీ అమరుస్తుంటారు. వాటిని ఎప్పుడు కన్నబిడ్డలాగానే చూస్తుంటాడు.
Bhagwan Reddy Swamiji ఆశ్రమము, LB Nagar, Mansoorabad division. మీరు ఎప్పుడైనా వచ్చి గోపూజ చేసుకోవచ్చు. ఇక్కడ గోమాతను పూజించేటటువంటి అవకాశం ఉంది ఇక్కడ. భగవాన్ రెడ్డి స్వామీజీ ఆశ్రమము. మరి ఇక్కడ గోపూజ చేసుకునే అవకాశం ఉంది మీరు. మంచి మేలైన జాతి ఆవులు. భగవాన్ రెడ్డి స్వామీజీ ఆశ్రమము, ఎల్బీ నగర్ నియోజకవర్గము. మేలైన జాతి ఆవులు మీరు చూడవచ్చు ఇక్కడ. చాలా మేలైన జాతి ఆవులు ఇక్కడ. పూజ చేసుకోవచ్చు మీరు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి. భగవాన్ రెడ్డి స్వామీజీ ఆశ్రమము, ఎల్బీనగర్ నియోజకవర్గము, Mansoorabad division, Sahara estate gate 2.